Telugu బుల్లితెరపై యాంకర్స్గా రాణించిన వారిలో Rashmi Goutham కూడా ఒకరు. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. బుల్లితెరపై యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో ఛానల్స్లో యాంకర్గా రాణిస్తూనే మరోపక్క పలు సినిమాల్లో హీరోయిన్గా, అంతేకాకుండా సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించింది. అలాంటి Rashmi Goutham సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. ఎప్పటికప్పుడు తనకి సంబంధించిన రకరకాల విషయాలను, తన ఫోటోషూట్స్ని, తన రీల్స్ని, తన డ్యాన్స్ని అన్నిటినీ అందరికీ చూపిస్తూ ఉంటుంది. అలాంటి Rashmi Goutham బుల్లితెరపై హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోతున్న కామెడీ షో అయిన jabardasthకి కొన్నేళ్లుగా యాంకర్గా వ్యవహరిస్తోంది. ఓ పక్క యాంకరింగ్ చేస్తూనే మరోపక్క అదే షోలో వచ్చే సాంగ్కి డ్యాన్స్ వేస్తూ మంచి ఎంటర్టైన్మెంట్ని క్రియేట్ చేస్తుంది. jabardasth షో మాత్రమే కాకుండా శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా యాంకర్గా వ్యవహరిస్తోంది Rashmi Goutham. అలాంటి Rashmi Goutham సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ అన్ని రకాల ఎమోషన్స్ని షేర్ చేసుకుంటున్న ఆమె ఇప్పుడు తాను hospital పాలు అయ్యాను అంటూ హాస్పిటల్లో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేయడం ఇప్పుడు నెట్టింట్లో తెగ్గ వైరల్ అవుతూ వచ్చింది. ఆమెను ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులందరూ Rashmi Gouthamకి ఏమైపోయింది అంటూ రకరకాల కమెంట్స్ పెడుతున్న ఆయన. మరి ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు Rashmi Goutham hospital పాలు అయింది అన్న వివరాల్లోకి వెళ్తే తనకి రీసెంట్గా షోల్డర్ సర్జరీ చేయాల్సి వచ్చిందట. దాంతో తాను hospital పాలు అయ్యానని, షోల్డర్ సర్జరీ చేయించుకున్నానని, ఇంకా టైం పడుతుంది అని, త్వరగా రీకవర్ అవడానికి ట్రై చేస్తున్నాను, డాన్స్ చేయలేకుండా ఉండలేకపోతున్నాను అంటూ ఆవిడ పెట్టిన ఓ ఎమోషనల్ పోస్ట్ ఇప్పుడు అభిమానులందరినీ కదిలించేసింది. ఎప్పుడైతే Rashmi Goutham తన hospital పాలు అయ్యానో, తనకి షోల్డర్ సర్జరీ జరిగింది అంటూ హాస్పిటల్లో ఉన్న కొన్ని ఫొటోస్ని పెట్టిందో, త్వరగా తేరుకోవాలని, గెట్ వెల్ సూన్, మళ్ళీ మిమ్మల్ని బుల్లితెరపై jabardasth షోలో, శ్రీదేవి డ్రామా కంపెనీలో మీరు గలగల మాట్లాడుతూ మీరు డాన్స్ వేస్తూ చూడాలని ఉంది అంటూ కమెంట్స్ పెడుతూ గెట్ వెల్ సూన్ అని అంటున్న వాళ్ళే. అదండి బుల్లితెరపై యాంకర్గా రాణించి మంచి గుర్తింపుని, ఫాలోవర్స్ని సొంతం చేసుకుని అవ్వడానికి తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ కొన్ని సంవత్సరాలుగా బుల్లితెరపై యాంకర్గా తిరుగులేకుండా రాణిస్తోంది రష్మి. అలాంటి Rashmi Goutham hospital పాలు అయ్యాను, షోల్డర్ సర్జరీ అయింది అంటూ వచ్చిన వార్తే ఓ హాట్ టాపిక్. మరి మనం కూడా యాంకర్గా మనందరికీ బాగా దగ్గరైన Rashmi Goutham త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.